ఒసే, మన కాంతమ్మ గారు కోమలకు వెళ్ళిపోయారంటే.
మొన్న మన ఇంట్లో పూజ ఉంది రమ్మంటే రాలేదు గాని ఆవిడనా అలా ఆయననా కోమాకి గోవాకి బాగానే తిరుగుతున్నారు.
ఒసే బుర్ర తక్కుదానా, ఆవిడికి ఒంట్లో బాగోలేక కోమలకు వెళ్ళారంట.
ఒంట్లో బాగోలేనప్పుడు ఇంట్లో ఉండాలి గాని అక్కడికెక్కడికి తిరుగుతారేటండి? అయినా మన ఇంట్లో పూజకి రాలేదు, ఆవిడ గురించి నా దగ్గర చెప్పకండి.
అదేందిరా అట్లా తింటుంది?
ఆడవాళ్ళు ఎప్పుడు గట్టిగానే తినాలరా, అప్పుడే వాళ్ళు స్ట్రాంగ్ ఉంటారు. వాళ్ళు స్ట్రాంగ్ ఉంటే ఇల్లు స్ట్రాంగ్ ఉంటుంది.
ఏంటి ఇంట్లో పనులన్నీ పని మనుషులకు నేనే చేస్తున్నాను, నాకు నెల నెల జీతం కావాలి.
అంతే కదా, నీకు ఎంత జీతం కావాలంటే అంత జీతం తీసుకో.
నిజంగానా?
నిజంగా, కాకపోతే ఒక షర్తు.
ఏంటి?
నాకు పని ఆవిడ నచ్చకపోతే మాత్రం మార్చేస్తాను.
నాకే జీతం వద్దులేండి.
వేడి వేడి అన్నంలో ఈ ఆవకాయ వేసుకుని కాసంత నెయ్యి తగిలించి అలాగా అలాగా కలిపి తింటాము.
ఏంటి జాలి చూపిస్తున్నావా? రాయి, స్టోన్, హిట్ మీ హార్డ్ యార్, కమాన్.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
పిల్లలు, ఇప్పుడు ఒక్కొక్కరికి లేచి మీ అమ్మ నాన్న ఏ జాబ్ చేస్తారో చెప్పాలా? సరే సార్. రే గిరి, నువ్వు లేచి మీ నాయన ఏం పని చేస్తాడు చెప్పు.
మా నాయన డాక్టర్ సార్.
డాక్టరా? మరి ఇన్ని రోజులకు మీ తల్లి తలనొప్పితో బాధపడుతున్నానా? మీ నాయన రెండు మాత్రలు తెచ్చుండేదా?
మా నాయన పశువుల డాక్టర్ సార్. తెమ్మంటారా సార్?
తెలుసు తెలియకుండా వద్దులే, సాయంత్రం మీ నాయన మా ఇంటికి రమ్మను.
దేనికి సార్?
మా యావ ఎండుగడ్డి తినేదిలే.
పచ్చిగడ్డేసేదా?
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మీ అమ్మ ఏం పని చేస్తుందా?
Engineer sir.
మరి ఇంజనీర్ పని చేసే మీ అమ్మ పశువుల డాక్టర్ నెటర్ చేసుకునిందా?
పెళ్ళైన తర్వాత జాబ్ వచ్చింది సార్.
అదే లెక్క. రే చరణ్, నువ్వు లేచి మీ అమ్మ నేనే పని చేస్తారు చెప్పు.
అదే అదే మా నాయన చిన్న కంపెనీలో లేబర్ సార్, మా అమ్మ మున్సిపాలిటీలో రోడ్లు ఊడుస్తుంది.
ఏరా చెప్పు. ఇది చెప్పడానికి ఎందుకు తడబడుతున్నావు నేనా? ఆడాడ వేలకు వేల లంచాలు తీసుకుని కొంచెం కూడా కష్టపడిన వాళ్ళే వాళ్ళు చేసే పని గురించి గర్వంగా చెప్పుకుంటున్నారు. అలాంటిది మీ అమ్మ నాయన సొంత శ్రమని నమ్ముకుని జీవిస్తున్నారు. గర్వంగా చెప్పాలా మా అమ్మ నాయన కార్మికులని.
సరే సార్. శ్రమని నమ్ముకుని జీవిస్తున్న ప్రతి ఒక్కరికి కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.
అసలు నీ పేరేంద్యా?
జిలేబీ అండి.
జిలేబీ? జిలేబీ పేరేంద్రా? నేను ఆడ ఇల్లేదే.
మా పప్పాకు స్వీట్ షాప్ ఉండేదండి, అందులో జిలేబీ స్పెషల్. మా ఇంట్లో నేను స్పెషల్, అందుకే నాకు ఆ పేరు పెట్టారు జిలేబీ.
అట్నా?
అరే రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా నన్ను నానే నన్ను నానే నానే నైనా.
ఎలా ఉందిరా?
అదే మనం ఇంత కారులో పాట సేమ్ సార్. ఆ సీడీ ఇస్తే మనోళ్ళు చరణాలు వేసిస్తారు.
ఆ టెంపో ఏంటి, ఈ టెంపో ఏంటి, ఆ ట్యూన్ ఏంటి, ఈ ట్యూన్ ఏంటి, ఆ భాష ఏంటి, ఈ భాష ఏంటి?
అది హిందీ అండి, తెలుగు అండి.
నువ్వు వంటగదిలో పాలంతా తాగినావా కింద పోసినావా?
అదే పన్నాయి నాన్న.
అట్ట ఎట్ట పడతాయి నానా, ఎట్ట పడతాయి? నువ్వు పడేసినావా? నిజం చెప్పు, నువ్వు పడేసినావా అవే పడినాయా?
అవే పన్నాయి.
అవే పడినాయి.
అబద్ధాలు నేర్చుకుంటున్నావా? ఆ? ఎవరు నేర్పిస్తున్నారు నీకు అబద్ధాలు? నేను అబద్ధాలు నేర్పిస్తున్నానా? అబద్ధాలు ఆడితే ఏమైతది?
ముక్కు వాటది.
ఎవరు చెప్పిరు?
అమ్మ.
I'm Raj Prakash Raj. ఎప్పుడు వస్తానో నాకే తెలియదు.
ఎందుకు వచ్చారో తెలుసా? జోక్ చేశాను.
ఏ డబ్ల్యూడా?
డే ఎమ్మడా?
డబ్ల్యూడా?
ఎమ్మడా?
ఏ డబ్ల్యూడా?
డే ఎమ్మడా?
కన్ను తెలియదు ముండో, ఇంకే ఉంది పారు. ఏ ఎమ్ముడా?
డే డబ్ల్యూడా?
ఎమ్ముడా?
డబ్ల్యూడా?
ఎమ్ముడా?
డబ్ల్యూడా?
అందరూ ఎగ్జామ్ రాసుకుంటుంటే నువ్వేంటా గడియారం వంక అలా చూస్తున్నావు?
ఏమీ లేదు సార్, ఈ కింది మూడింటికి సమాధానం రాయండి అనుంది. ఆ మూడు ఎప్పుడవుతుందా అని చూస్తున్నాను.
ఆహా, ఏం నాలెడ్జ్ రా బాబు నీది.
అందరికీ ఎలక్షన్ శుభాకాంక్షలు.